విశ్వేత్తాదేశవనేషువాక్షాయ జగత్తమగవన్మిత్రసన్వతే పారావతం యత్పురసంవృతం వస్తపావృణో శరభాయ శిబంధవే రక్షాసన్నియమార్థం దీక్షార్థం రక్షాబంధనం జగర్షి రక్షాబంధన ముహూర్త సుముహూర్తో సుప్రతిష్ఠితమస్తు. ఏతస్ముహూర్తకాలే సూర్యాధీనానవానాం గ్రహాణాం విజయగ్రహः అత్యంతానుకూలితా ఫలసిద్ధిరస్తు. రక్షార్థం బంధనాఖ్యం కర్మ రక్షాబంధనం చ కరిష్యే. హరి ఓం. రక్షాసూత్రబంధనం చ కరిష్యే. రక్షాబంధన ముహూర్త సుముహూర్తోऽస్తు. సుముహూర్తకాలే సూర్యాధీనానవానాం గ్రహాణాం విజయగ్రహः అత్యంతానుకూలితా ఫలసిద్ధిరస్తు. రక్షాబంధన ముహూర్త సుముహూర్తోऽస్తు. హరి ఓం. సుతకేశుర ఆరోహ శోభజంతే ముసన్నమశోభమా భోజాగం
రామాహవసిధాయే కామాయ మహాత్మపురే
ముహూర్త సుముహూర్తోऽస్తు.
ముహూర్తః ముహూర్తమస్తు ముహూర్తకాలే
నమస్కారాన్ కృత్వా వాయుదేవతాభ్యో నమః. యజ్ఞోపవేదాంగారయస్వాయుదేవతాభ్యో నమః. ఆవాహితదేవతాభ్యో నమస్కారాక్షతాం సంపూజయామి. అతః వాక్షాతమన్యావానం కరిష్యే.
హరి ఓం. అందరూ కూడా మనస్ఫూర్తిగా కన్యాదానాన్ని వీక్షించాలండి. ఎందుకంటే కన్యాదానం చేస్తే ఎంత ఫలితం వస్తుంది, ఏ విధంగా ఉంటుంది, కన్యాదాన విశేషత ఏంటి అని చెప్పేసి పెద్దలు ఎంతో సూక్ష్మంలో మోక్షం అనే విధంగా చేశారు. మరి మన యొక్క జన్మరాహిత్యం పొందాలంటే ఏం చేయాలి? మనము శాశ్వతంగా పరబ్రహ్మలోకంలో ఉండాలంటే ఏం చేయాలి? ఏ విధంగా చేస్తే మనకు ఉన్నత లోకాలు లభిస్తాయి? ఈ యొక్క మానవ జన్మ ఎత్తి మనం చేసిన పాపాలన్నీ ప్రక్షాళన అవ్వాలంటే ఏం చేయాలయ్యా అంటే కేవలం కన్యాదానము చేస్తే సరిపోతుందయ్యా అని చెప్పేసి ఆ యొక్క ఋషులు మహర్షులు మనకు ఉపదేశించినారు. మరి కొందరు మగపిల్లల వాళ్ళ కన్యాదానం చేసే భాగ్యం లేదు, మరి ఆడపిల్ల లేదు కాబట్టి అటువంటి వాళ్ళ కోసమే ప్రత్యేకించి లోక కళ్యాణార్థం నిర్వహించినటువంటి యొక్క దేవతా కళ్యాణంలో పాల్గొని కన్యాదానం చేస్తే చాలా విశేష ఫలితం ఉంటుంది. కాబట్టి అటువంటి అవకాశము ఈ యొక్క మగపిల్లల వాళ్ళకు కూడా ఆ యొక్క భగవంతుడు మనకు కల్పించినాడు. కాబట్టి ఈ యొక్క కన్యాదానం చేస్తే ఏం ఫలితం వస్తుంది, ఏ విధంగా ఉంటుంది అన్నీ కూడా మనం చక్కగా తెలుసుకుందాం. నిశ్శబ్దం పాటిస్తూ ఉంటే చెప్తాం, లేకుంటే హైవేకి వెళ్ళిపోతాం. మరి పల్లె వెలుగులో అమ్మంటారా లేకుంటే సూపర్ ఫాస్ట్ అమ్మంటారా? పల్లె వెలుగు ఎక్కుమంటారా? మరి మీరు నిశ్శబ్దంగా ఉంటే పల్లె వెలుగు ఎక్కుతాం, లేకుంటే గరుడ మామూలుగా ఉండాలి స్పీడ్గా, మరి అందుకోలేరు.
గరుడాలి ఇంకా. కాబట్టి నిదానంగా నిశ్శబ్దంగా ఉంటే మాకు చెప్పాలనే విషయం కలుగుద్ది. మీరు ముచ్చట పెడుతుంటే మేము కూడా ముచ్చట పెట్టుకుంటే చేసేస్తాం. వెనకాల వాళ్ళు ముచ్చట పెడుతున్నారు, ఎందుకు నాకు అర్థం కాదు. ఏం ఆడపిల్లలు చేతులు గాజులేవి, చేతుల గాజులేవి, ముచ్చట పెడుతున్నావుగా.
చెప్పు తినొత్తరు.
ఆడపిల్లలు ఆడపిల్లల మాదిరిగా ఉంటే చేతులు నిండు గాజులు వేసుకోవాలి. మీరు ఇంట్లో ఏ విధంగా ఉన్నా పర్లేదు, టెంపుల్ వస్తే గాజులు వేసుకోవాలి. నెత్తి అమ్మోరు తల్లా ఎరబోసుకోవాలి. మనం అమ్మోరు తల్లం కాదుగా, ఆడపిల్లలంగా. మీరు పెళ్ళయ్యాక మీ ఆయన చెప్తున్నప్పుడు అప్పుడు అమ్మోరు తల్లు కండి. ఇప్పుడైతే ఆడపిల్లలు చక్కగా కొద్దిగా జడ వేసుకొని, ఎందుకంటే దేవాలయంలో పూజా వస్తువులు ఉంటాయి కాబట్టి విరవోసుకుంటే వెంట్రుకలు ఊరిపోయి అందులో పడితే అశుద్ధం కాబట్టి మరి మనం అందుకే వెంట్రుకలు ముడేసుకోవాలని చెప్పేసి పెద్దలు చెప్పినారు. మన సాంప్రదాయాలు ఊరికే రాలేదు, ప్రతి ఒక్కదానికి కారణం పెద్దలు ఉన్నాయి కాబట్టి ప్రతి దానికి కారణం చెప్పినారు. చేతులకు గాజులు వేసుకోవాలి. గాజులు వేసుకుంటే ఈ గాజుల స్పర్శ ద్వారా ఈ నరాలన్నీ ప్రేరేపించి బ్లడ్ సర్క్యులేషన్ బాగా ఉండి బీపీలు షుగర్లు రావు. అందుకే గాజులు వేసుకోమని చెప్పేది. మగవాళ్ళు కంకణం కట్టుకున్నారు దీక్షగా ఉంటే కోపాలు ఉద్రేకం రాకుండా ఉండడానికి కంకణం గట్టిగా బంధించి కట్టుకుని నరాలు గట్టిపడి ఉంటాయి. అందుకే వాళ్ళ కోపం రాదు. అందుకే వీళ్ళు మాల వేసుకుని చేతులు వేసుకున్నారు. ఎంత బంధాలు పోస్తారు, ఆ బంధాలు పోసి కోపాన్ని గట్టిగా ఆగే విధంగా చేస్తారు. బీపీలు షుగర్ అయినా వీళ్ళకి వస్తున్నాయి. ఆవిడ బీపీ వచ్చింది పొద్దున, అయ్యే గారు మాకు బీజే వద్దన్నాడు, ఇంటికి విగ్రహాలు. అయినా మీరు మెల్లగా మాత్రం నచ్చింది విగ్రహాలు పట్టుకొని రానట్టు చేసిన వచ్చింది. అవునా కదా? రైట్. హరి ఓం. అధానంత వీర్యస్య శ్రీమన్మహావిశ్వకర్మణః అచింత్య పరిమిత శక్త్యా భ్రియమాణస్య మహదాకాశస్య మధ్యే
పరిభ్రమణానామనేకకోటి బ్రహ్మాండానాం ఏకతమే వ్యక్తా వ్యక్తమహదహంకార పృథివ్యం తేజో వాయువ్యాకాశాభ్యమేరావృతే.
పరిభ్రమణానామనేక కోటి బ్రహ్మాండానాం ఏకతమే వ్యక్తా వ్యక్త మహదహంకార పృథివ్యప్పేజో వాయువ్యాకాశాభ్యావరుణైరావృతే తదధిష్టానభూత విశ్వకర్మ వామదేవతైః మనుమయవస్తు శిల్ప పంచబ్రహ్మభిః పరికల్పితే బ్రహ్మ విష్ణు రుద్రేంద్రాదిత్య పంచమూర్తిభిః పరిపాలితే అస్మిన్ మహద్బ్రహ్మాండఖండయో మధ్యే ఆదిశక్తి పరాశక్తి ఇచ్ఛాశక్తి క్రియాశక్తి జ్ఞానశక్తి అభిధాన పంచమహాశక్తిభిరావృతే ఐరావత పుండరీక వామన కుముదాంజన పుష్పదంత సార్వభౌమపుండరీకాక్ష అష్టదిగ్గజోపరి ప్రతిష్ఠితే అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ సప్తలోకానాముపరితలే భూర్భువస్సువర్మహర్జన సవస్సప్తమి సప్తలోకానామనోభాగే మహానారాయమాన ఫణిరాజరాజస్య శేషస్య సహస్రఫణామణిమండల వందితే ఇంద్రాగ్నియమదలవరాజకుబేర ఈశాన్యష్ట దిక్పాలకైః పరిపాలితే హిరణ్యశుంక తదంతర బృహద్వైరూపవైరాజశాస్త్రమైన సామోద్గీయతే రామశిబిరంజి భృగుమధ్వకీర్త భరతశిబిందుగజాంబరీష దిలీపాది షోడశ మహారాజై సేవితే కార్తవీర్య సగర పురుకుత్స పురూరవచంద్రాక్ష చక్రవర్తి పరిపాలితే అంగవంగ కాశ్మీర కాంభోజ సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధ మాలవ నేపాల కేరళ చోళ పాంచాల కౌల మలయాళ సింహ ద్రవిడ ద్రావిడ కర్ణాటక నాగ కర్ణాటక మర్వాట మారాట వాక్య పులిందాంధ్ర హోణ దశార్ణ రోజ కురుకుల గాంధార విదర్భ విదేహ పాహ్లిక వర్పయకేశయ కుంతల కోసల కిరాత సురసేన సేవన టింగ మత్స్య మధ్య వాస్తు భూచర యావన జాల సాల్వాసే సింధో వర్త్యాతనేక వేష భాషా విరాజితే గంగా యమునా సరస్వతి కృష్ణ వేణ్యాదనేక పుణ్యే వైద్యతే 50 కోటి యోజన విస్తీర్ణ భూమండలే మేరో దక్షిణ విభాగే శ్రీశైలస్య వాయుప్రదేశే కృష్ణా గోదావరి మధ్యప్రదేశే సకల విరాట్ మహోత్సవ సీతారామచంద్ర స్వామి దివ్య దేవాలయ ఇతి మహామండపాయాం దక్షిణ దిగ్భాగే ఇతి కళ్యాణ మహావేదికాయాం అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణ మహాపుణ్యకాలాయాం చైత్రమాసాయాం శుద్ధపక్షమ్యాం మహాశ్రీరామ నవమి పర్వదిన మహోత్సవాఖ్యే కర్మణి పుష్యమి నక్షత్రయుక్తాయాం శ్రీమాన్ శ్రీమతః సగోత్రోద్భవస్య నామధేయస్య. ఇప్పుడు అందరికీ అవకాశం వచ్చింది. ఇక్కడ ఉన్న వాళ్ళు, ఇప్పుడు పూజ చేసుకున్న వాళ్ళ గోత్రమే కాకుండా అందరూ మనస్సులో మీ యొక్క గోత్రాలు చెప్పుకోవాలమ్మా. మీ గోత్రాలు చెప్పుకోవాలి, మళ్ళీ మీ గోత్రాలు చెప్పుకోవాలి, మీ యొక్క ఇంటి పేరుతో మీ పేరు చెప్పుకోవాలి, మీ భార్య పేరు చెప్పుకోవాలి, మీ పిల్లల పేర్లు చెప్పుకోవాలి, మీ యొక్క తల్లిదండ్రుల పేర్లు చెప్పుకోవాలి, మీ యొక్క గోత్రీకులైనటువంటి వాళ్ళ పేర్లు చెప్పుకోవాలి, మీ పాలి వాళ్ళు పగవాళ్ళు అందరి పేర్లు చెప్పుకోవాలి. పగవాళ్ళు కూడా దూరం కావాలి, మంచిగా మిత్రులై రావాలని చెప్పేసి నమస్కారం చేసుకోండి. ఎలాంటి కల్మషం లేకుండా ఊరంతా సుభిక్షంగా పాడి పంటలు రక్షంగా ఉండాలని చెప్పేసి నమస్కారం చేసుకోవాలి. ఎలాంటి ఈతి బాధలు, శత్రు బాధలు, నరఘోష బాధలు ఏవి కూడా ఉండకూడదు. మేము చేసే ప్రతి కార్యములోనూ వృద్ధి ఉండాలి. ఆ రామచంద్రుడు ఏ విధంగానైతే రామబాణం వేసి ఎదురులేకుండా ఉంటుందో, మీరు తలపెట్టే ప్రతి కార్యము కూడా రామబాణం వల్ల వెళ్ళాలి. మేము చేసే ప్రతి క్రియ కూడా రామబాణం వల్ల వెళ్ళాలి. మా పిల్లల యొక్క విద్య కూడా ఆ రామబాణం వల్ల దూసుకెళ్ళాలి. ఉన్నత ర్యాంకులు రావాలి. వివాహాల్లో ఎలాంటి ఆటంకాలు రాకుండా ఉండాలి. అదే విధంగా వివాహమైన వారికి సంతానం కూడా త్వరగా కావాలి. వివాహం కాని వారికి వివాహం కావాలి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం రావాలి. ఉద్యోగం ఉన్న వారికి ఉన్నత ఉద్యోగం కూడా రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మనస వాచ కర్మణ భక్తి ప్రపత్తులతో ఆ యొక్క రామచంద్ర స్వామిని వారిని ఈ కళ్యాణ మహోత్సవంలో వేడుకున్నట్లయితే, మరి ఆయన కళ్యాణం చేస్తున్నాం. మరి అటువంటి సమయంలో మన కోరిక నెరవేరుస్తాం లేదా? నెరవేరుస్తారు కదా. అందుకే ఆయన కళ్యాణం చేసే సమయంలో స్వామిజీ కళ్యాణం చేస్తున్నాం కదా, మేము ఏం కోరట్లేదు, మనం క్షేమంగా ఉండాలని. ఇప్పుడు చెప్పే అన్ని కూడా కోరికలను మనసులో కోరుకుని బయటకు మాత్రం అందరూ క్షేమంగా ఉండాలి. అదే కోరుతారు. గుళ్ళోకి వెళ్తే ఎన్ని వస్తాయి కోరికలు? కళ్ళు మూసుకుంటే చాలు, కుప్పలు తిప్పలు వేయడం వస్తాయి కోరికలు. ఆ?
మన పక్క వాళ్ళు బాగుంటే మనం బాగుంటాం. అంటే ఎప్పుడైనా కోరుకునేది ఏంటంటే నేను బాగుండాలి, అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని కోరుకోవాలి. ఎందుకంటే నేను ఒక్కటే బాగున్నాను, పక్కోడు వాడు బాగాలేదనుకో, వీడు ఎట్లా బాగుపడ్డాడని చెప్పేసి వాడికి ఆలోచిస్తారు. అదే అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటే అందులో మనం కూడా ఉంటాం, అందరూ క్షేమంగా ఉంటాం, ఊరు క్షేమంగా ఉంటాం, ఊరు ఐకమత్యంగా ఉండాలి. ఫస్ట్ గా ఐకమత్య ప్రాప్త్యర్థం యథాశక్తి గృహే వెలగనూరు గ్రామానాం ఐకమత్యతా సిద్ధ్యర్థం సాక్షాత్ రామనవమి కళ్యాణ మహోత్సవార్థం కర్మ కరిష్యే తదంగ యథాశక్తి పూజా అంతే అస్మిన్ అనుకోండి. మమ జన్మ ప్రకృతి విహి ఏతతు క్షణ పర్యంతం వర్తమానే కాలే సంభావితానాం పాపానాం త్వక్ చక్షు శ్రోత్ర జిహ్వ ఆఘ్రాణానాం పంచ జ్ఞానేంద్రియాణాం పంచ కర్మేంద్రియాణాం మేము మా వంశంలో పుట్టి ఈ యొక్క సీతారామచంద్ర స్వాముల వారి లోక కళ్యాణార్థము నిర్వహించే ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నంత వరకు కూడా మేము మా యొక్క పంచ జ్ఞానేంద్రముల చేత గాని పంచ కర్మేంద్రముల చేత గాని తెలిసి గాని తెలియక గాని ఏవైనా పొరపాట్లు తప్పులు పాపాలు చేసి ఉంటే అవన్నీ నివృత్తి అవ్వాలని ఓ శ్రీరామచంద్ర నీ కళ్యాణ మహోత్సవాన్ని జరిపిస్తున్నామయ్యా. ఇలా మహర్షులు ఎంత గొప్ప సంకల్పం చేశారో, ఏతత్ క్షణ పర్యంతం, ఈ క్షణం వరకు, అంటే ముందుగా మీరు మాట్లాడినా పాపాలను పోవాలంట. ఈ క్షణం వరకు చేసేటువంటి ప్రతి కార్యము కూడా ఈ కన్యాదానం ఎప్పుడైతే చేస్తున్నామో ఈ క్షణం వరకు మేము తెలిసి గాని తెలియక గాని మేము చేసిన సమస్త పాపాలన్నీ పోవాలి, వాక్పాని పాపాన్ని చేస్తున్నామయ్యా అని చెప్తున్నారు. అదేవిధంగా అంతతో సరిపెట్టుకోలేని ఋషులు తిలై సూర్యమండల పర్యంతం కృతరాశే వర్ష సహస్రావసాని ఏకైక తిలా పకర్షక్రమేణ సర్వరాశ సంయుత కాలే యశ్చక్ర బ్రహ్మలోకే నివాసిత్యర్థో యవై చంద్రమండల పర్యంతం కృతరాశే వర్ష సహస్రావసాని ఏకైక యవాపకర్షక్రమేణ సర్వరాశ సంయుత కాలే పరబ్రహ్మలోకే నివాసిత్యర్థో గంగాబాలుకా బ్రహ్మఖండ మండల పర్యంతం కృతరాశే ఏకైక బాలుకా పర్షక్రమేణ సర్వరాశ సంయుత కాలే పరబ్రహ్మలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం. తిలైహి అనగా నువ్వులు. ఆ తిలలను ఎంత పెద్దగా ఉంటాయి తిలలు? ఒక్కొక్క నువ్వు గింజ ఎంత పెద్దగా ఉంటుందిగా? ఎంత ఉంటుందా ఒక నువ్వు గింజ? అంటే ఏం చెప్పాలమ్మా, ఎంత ఉంటుంది? ఇంత ప్రమాణం ఇంత గిన్నెలో ఎన్ని నువ్వులు వస్తాయి దగ్గర దగ్గర? ఓ 1000 పేజీలకు వస్తాయా? మరి అటువంటి నువ్వులంట తిలైహి సూర్యమండల పర్యంతం. ఒకసారి బయటకు వెళ్ళి సూర్యుని ఎంతసేపు చూడగలుగుతారు మీరు?
ఒక నిమిషం చూస్తాం మనం. అంటే బలవంతం ఒక 5-6 సెకండ్లు చూడగలుగుతాం. తిలై సూర్యమండల పర్యంతం అటువంటిది మరి ఒక 5-6 సెకండ్లు 10 సెకండ్లు కూడా చూడలేని సూర్య భగవంతుని ఎత్తు వరకు కూడా ఆయన మండలం ఎంత ఎత్తులో ఉంటుందో సూర్యమండలం వరకంట రాశి తిలై కృతరాశి అంటే రాశిలా కుప్పలా నువ్వులు. ఈ నువ్వులు మామూలు ఇంట్లోకి వస్తేనే ఆగాయి. మరి అంత ఎత్తు వరకు కుప్పగా పోసేసి కృతరాశి వర్ష సహస్రావతారే అంటే 1000 సంవత్సరాలకు, సంవత్సరానికి కాదు, గంటకు కాదు, గంటకు కాదు, నిమిషానికి కాదు, 1000 ఏళ్ళకు ఒక్కొక్క నువ్వు గింజ తీయనంట. ఎన్ని రోజులకి లెక్క ఉడవాలి? ఆ కుప్ప అంతా ఎప్పుడు ఓడిపోతుంది, లెక్కేసుకోండి మీరే. అవునా కాదా? పైకి చెప్తారా? ఎంత అయింది చెప్పండి. 1000 ఏళ్ళకు ఒక గింజ పని చేస్తే ఉంటే ఈ చిప్పల కోసం నువ్వులు ఒడుచుకోవడానికి మేము లెక్కేసుకోలేరు. అవునా కాదా? అటువంటిది సూర్యమండలం వరకు రాశిగా పోసి అందులో నుంచి 1000 ఏళ్లకు ఒక్కొక్క నువ్వు గింజ తీస్తూ ఉంటే ఎన్ని వేల ఏళ్ళకైతే ఆ రాశి పూర్తిగా అంతరించిపోతుందో, ఓ శ్రీరామచంద్ర స్వామి, మేము అన్ని ఏళ్ల వరకు కూడా మీ యొక్క రక్షణలో ఉండాలి, మేము అంతరించినా కూడా మేము ఆ పరబ్రహ్మలోకంలో అక్కడే ఉండాలని చెప్పేసి సంకల్పం చెప్పిన మాకు ఈ జన్మత్తు పునర్జన్మత్తు, మాకు ఈ మానవ జన్మత్తి ఈ లోకంలో మేము ఉండలేము తండ్రి అని చెప్పేసి ఆ యొక్క పరమాత్ముడు చెప్పారట ఋషుల ద్వారా. కాబట్టి తిలైః కృతాసే వర్షసహస్రావసానే ఏ క్రమేశ్వరాశమిరకాలే పరబ్రహ్మలోకే నివాసిద్యర్థం. అంత ఫలితం ఏం చేస్తుందంట? కేవలం కన్యాదానం చేసినంత మాత్రాన్నే అంత ఫలితం వస్తుందంట. అదొక్కటే కాదంట, త్రిగుణీకృత అగ్నిష్టోమ అతిరాత్ర అప్తోర్యామ సాంతపన వాజపేయాది శతకృత పుణ్య ఫలావ్యాప్తర్థం. ఎక్కువగా మనం వింటూ ఉంటాం, వాళ్ళ ఇంట్లో చండీ హోమం అయిందంట, వాళ్ళ ఇంట్లో రుద్ర హోమం అయిందంట అని వింటూ ఉంటాం. దగ్గర వాళ్ళని చూడగలుగుతాం. కానీ చిన్న హోమాలు అయితేనే లక్షల ఖర్చు వస్తుంది. అటువంటిది యాగాలు మరి ఒక 6-7 ఏళ్ల కింద కేసీఆర్ గారు చేశారు. ఏం చేశారు? అయుత మహాచండీ యాగం చేశారు. అది ఓన్లీ అంతనే, అంతకన్నా పదింతలు చేసేదాన్ని మహాయాగం అంటారు. ఇప్పుడు చెప్పాం కదా, త్రిగుణీకృత అగ్నిష్టోమ అతిరాత్ర ఆప్తోర్యామ అనేటువంటి మహాయాగాలు, దానితో పదింతలు ఎక్కువ చేస్తే దాన్ని మహాయాగం అంటారు. అటువంటి యాగాలు 100 యాగాలు చేస్తే ఎంత ఫలితం వస్తుందో, కేవలం కన్యాదానం చేసినంత మాత్రాన అంత ఫలితం వస్తుందంట. కాబట్టి అల్లుడిని జాగ్రత్త చూసుకోవాలి, బిడ్డను కూడా జాగ్రత్త చూసుకోవాలి. మామూలు విషయం.